నమస్తే. ఈ జనరేషన్లో డయాబెటీస్ అనేది చాలా కామన్ అయిపోయింది. అంటే మనం చాలామందికి చూస్తూ ఉంటాం, మన ఇంటి పక్కల్లో, మన ఇంటి చుట్టూలో, మన ఇంట్లోనే చాలామందికి వచ్చి ఉండొచ్చు. అయితే ఈ డయాబెటీస్ ఎందుకు వస్తుంది, దీనికి గల కారణాలు ఏంటి, దీని అసలు పాటించవలసిన జాగ్రత్తలు ఏంటి, తీసుకోవాల్సిన డైట్ ఏంటి అనేది ఇప్పుడు మనతో పాటు ఉన్నారు Kiran Ganga, consultant, diabetes consultant and counsellor, అలాగే జనరల్ ఫిజిషియన్ కూడా. ఆయనతో అడిగి ఏమేం అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
Thank you sir. And ఈ షుగర్ పేషెంట్లలో కంటి చూపు కోల్పోయే అవకాశం ఏమైనా ఉంటుందా?
అది కూడా చాలా చాలా తక్కువ సంఖ్యలో ఎవరిలో షుగర్స్ ఎక్కువగా చాలా కాలంగా ఉంటూ, బీపీ ఎక్కువగా ఉంటూ, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటూ, వాళ్ళు దాన్ని కరెక్ట్గా గుర్తించక ఆ షుగర్స్ని నిర్లక్ష్యం చేసిన వాళ్ళల్లో రెటినోపతి సమస్యలు ఉంటాయి. సో ఒకసారి రెటినోపతి సమస్య స్టార్ట్ అయిన తర్వాత వైద్యం చాలా కష్టం. లేజర్ ట్రీట్మెంట్లు ఉన్నప్పటికీ, కంటికి వేసే ఇంజెక్షన్స్ ఉన్నప్పటికీ మెరుగవుతున్న వారి సంఖ్య చాలా కష్టం అన్నమాట. అంతేకాకుండా చాలామంది చేసే ఇంకొక చిన్న తప్పు ఏంటంటే, ఆ కంటి సమస్యకు ట్రీట్మెంట్ ఇప్పించుకుంటారు, కానీ షుగర్స్ మళ్ళీ కంట్రోల్లో ఉండవు. సో చేసిన వైద్యం వేస్ట్ అయిపోతుంది. దాదాపు ఆ ట్రీట్మెంట్ చేయాలంటే ఈరోజు 50,000 నుంచి 2 లక్షల వరకు ఖర్చు అవుతుంది. సో మరి ఆ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత, ఉదాహరణకి లేజర్ ట్రీట్మెంట్ చేయించుకున్నారు, నువ్వు మళ్ళీ షుగర్స్ కంట్రోల్లో పెట్టుకోకపోతే నువ్వు చేసిన లేజర్ ట్రీట్మెంట్ ఎన్ని రోజులు నీకు న్యాయం చేస్తుంది? లేజర్ అంటే ఏంటి? టెంపరేచర్ హై చేసి అక్కడెక్కడైతే బ్లడ్ వెజల్ ఏదైనా లీక్ అవుతుంటే దాన్ని వేడి ద్వారా దాన్ని మనం కాల్చడం అన్నమాట. అంతేగాని రూట్ కాజ్ ప్రాబ్లం ఏంటి? డయాబెటీసే కదా, దాన్ని మరి కంట్రోల్లో పెట్టాలిగా. సో వెరీ ఇంపార్టెంట్, షుగర్స్ మనకు కంట్రోల్లో ఉన్నప్పుడు మన రక్తం అనేది మంచి నీరులాగా సులభంగా ప్రవహిస్తూ ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే డయాబెటీస్ పెరిగిందంటామో, అంటే షుగర్ లెవెల్స్ పెరిగినాయి అంటున్నామో, రక్తం చిక్కబడటం స్టార్ట్ అవుతుంది. సో చిక్కబడుతున్న రక్తాన్ని ప్రవహింపజేయడానికి గుండెకు కష్టం, ఫిల్టర్ చేయడానికి కిడ్నీలకు కష్టం. ఎక్కడైతే మనకు మైక్రో బ్లడ్ ఫ్లో ఉంటుందో అక్కడ లోడు పడినప్పుడు అది ఐస్ అన్నమాట. ఆ బ్లడ్ లీకేజ్ అయ్యే ప్రమాదాలు ఉంటాయి రెటినాలో. అదేవిధంగా పాదాలలో కూడా బ్లడ్ ఫ్లో, పాదాలకు కూడా బ్లడ్ ఫ్లో సరిగ్గా లేకపోవటం వల్ల, ప్లస్ షుగర్స్ ఎక్కువ ఉన్నప్పుడు అది ఒక ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ అనమాట. ఈవెన్ ఇప్పుడు నేను ఒబేసిటీ అన్నాను, ఒబేసిటీ కూడా ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్. ఈ ఒబేసిటీ కంటిన్యూ అయిందనుకోండి, అది ఒక వాపు లాంటిది. కాబట్టి అవయవాలు వాటి పని చేయలేకపోతాయి. ఇప్పుడు ప్యాంక్రియాస్ అనే అవయవం కరెక్ట్గా పనిచేసినట్లయితే ఇన్సులిన్ బాగా వస్తుంది. అదేవిధంగా మిగతా అవయవాలు, కండరాలు బాగా పనిచేసినప్పుడు ఈ ఇన్సులిన్ వాడుకుంటాయి.
వాడుకుంటే. సో కాబట్టి ఈ షుగర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు నరాలు దెబ్బతింటాయి. సో పాదాలకు నరాలు దెబ్బతిన్నప్పుడు మనం పాదాలకు న్యూరోపతి అని పేరు పెడతాం. కంటిలో దెబ్బతిన్నప్పుడు దానికి రెటినోపతి అనో లేదా దానికి కావాల్సిన టర్మినాలజీలో మనం దాన్ని డిఫైన్ చేసుకుంటాం. సో ఫైనల్గా ఏదైనా షుగర్స్ అసలు పెరగకుండా చూసుకోవాలి. పొరపాటున పెరిగితే దాన్ని మళ్ళీ అదుపులో పెట్టుకునే ప్రయత్నాలు చేయాలి. భయపడకుండా వైద్యం చేసుకోవాలి.
అండ్ ఈ షుగర్ కంట్రోల్లో లేకపోతే దాంపత్య జీవితంలో ఏమైనా సమస్యలు వస్తాయా?
ఖచ్చితంగా మనం బ్లడ్ ఫ్లో అనుకున్నాం కదా, సో దాంపత్య జీవితంలో కూడా సమస్యలు ఉండొచ్చు. ఇప్పుడు ఎలాగైతే హార్ట్లో ప్రాబ్లం వచ్చి స్టెంట్ వేసింది అంటారో, పైపు బ్లాక్ అయిందనేగా. సో ఈవెన్ మగవారికి కూడా ఎరెక్షన్ అనేది కూడా ఒక పైప్, బ్లడ్ పైపే కదా అది. సో ఆ పైప్లో బ్లాక్ అయింది అనుకోండి, అక్కడ కూడా అదే ప్రాబ్లమేగా. సో కాబట్టి ఎవరైనా సరే ఒక్క ఉద్దేశంలోనే కాదు నేను చెప్తున్నది, అన్ని కోణాల్లో చెప్తున్నా. షుగర్స్ కంట్రోల్లో పెట్టుకోవడం అన్ని విధాల ఆరోగ్యకరం. సమస్య అంటూ స్టార్ట్ అయితే బాడీలో అనేక సమస్యలు అనేక రూపంలో స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మీకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే, ఇప్పుడు కరెంట్ ఉంది. సో కరెంట్ ఎక్కువ వచ్చింది అనుకుందాం. కరెంట్ ఎక్కువ వచ్చిందంటే బల్బు కాలిపోవచ్చు, ఫ్రిడ్జ్ ప్రాబ్లం రావచ్చు, ఫ్యాన్ ప్రాబ్లం రావచ్చు, ఏసీలో ప్రాబ్లం రావచ్చు. సో ఇవన్నీ బాగుండాలంటే వాటికి రావాల్సిన వోల్టేజ్ కరెక్ట్గా ఉంటే అది కరెక్ట్గా పనిచేసుకుంటాయి. సో ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే బాడీలో ఏ పార్ట్ ఎత్తుకున్నా ఆ పార్ట్లో ప్రాబ్లం రావచ్చు. ఈవెన్ గోరు జుట్టు ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. సో కాబట్టి ఎవరు కూడా ప్రాబ్లమ్స్ వచ్చే వరకు దయచేసి వెయిట్ చేయకండి, కంట్రోల్లో పెట్టుకోండి. మీ డయాబెటీస్ ఒట్టి ఆహార నియమాలతో కంట్రోల్ అయిపోతూ ఉందా? సంతోషం, మందులు అక్కర్లేదు, పర్ఫెక్ట్. ఎక్సర్సైజ్ కూడా కలిపి మీ డయాబెటీస్ కంట్రోల్ అయిపోతుందా మందులు లేకుండా? సంతోషం. ఇవన్నీ చేసినప్పటికి కూడా మీ షుగర్స్ కొంచెం పైకి వెళ్తున్నాయా? దానికి కావాల్సిన మెడిసిన్ వాడాలి. ఇవన్నీ చేసినప్పటికి కూడా మీ షుగర్స్ కంట్రోల్ రాకుండా హై ఉంటున్నాయా? అప్పుడు ఇన్సులిన్ కూడా అవసరం. డాక్టర్ దగ్గర పోతే ఇన్సులిన్ పెడతాడు, మాత్రలు పెడతారని చెప్పేసి నువ్వు కంట్రోల్ చేసుకోకుండా షుగర్స్ ఎక్కువ పెట్టుకుంటే తర్వాత తిరగాల్సింది షుగర్ డాక్టర్ దగ్గర కాదు, కంటి డాక్టర్కి, కాలు డాక్టర్కి, గుండె డాక్టర్కి, కిడ్నీ డాక్టర్ దగ్గరికి, అందరికీ తిరగాలి.
ఓకే సార్, ఇప్పుడు షుగర్ పేషెంట్స్కి కానీ, ఇప్పుడు షుగర్ లేని వాళ్ళకి కానీ, షుగర్ వద్దు, వైట్ రైస్ వద్దు, బ్రౌన్ రైస్ తినాలి, లేకపోతే బ్లాక్ రైస్ తినాలి అంటే షుగర్కి మంచిది అని చెప్పేసి అంటారు. అలాగే రైస్ని పక్కన పెట్టేసి చపాతీ తినండి అనేసి అని అంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే వర్క్ అవుతుందా ఇది?
రైస్ వద్దనటం వెనకాల విషయం ఏంటంటే లో కార్బ్ మంచిది అని, కార్బ్స్ తగ్గించాలి అనేది ఆడ ఉద్దేశం. సో మీరు రైస్ని తగ్గించి కార్బ్ తగ్గించడం వల్ల షుగర్స్ పెరుగుదల కొంచెం అదుపులోకి వస్తుంది. అంటే పెరగటం తగ్గుతుంది. పెరిగిన షుగర్ తగ్గుతుంది అనట్లేదు నేను, పెరుగుదల మాత్రం తగ్గుతుంది.
ఓకే.
సో ఇప్పుడు ఒక క్వాంటిటీ ఆఫ్ రైస్ తీసుకుంటున్నారు అనుకుందాం. ఇది మంచిగా పాలిష్డ్ ఇది మంచిగా పాలిష్డ్ రైస్ అనుకుందాం, తద్వారా తనకి షుగర్స్ ఒక 40 పాయింట్స్ పెరుగుతుంది అనుకుందాం. ఇప్పుడు దీన్ని మనము, ఇది high glycemic index rice, so glycemic ఇండెక్స్ని తగ్గించవచ్చు రైస్లో. అంటే ఇప్పుడు పాలిష్ తక్కువ పట్టించామనుకోండి, సో మనకు పెరిగే షుగర్స్ 20% తక్కువ పెరగచ్చు, 40 పాయింట్స్ బదులు 30 పాయింట్లు పెరగచ్చు. లేదు రైస్లో ఇంకొంచెం మనం తీసుకునే విధానం అంటే రైస్ ఇప్పుడు పప్పల పొడితోనో వేడివేడిగా కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నారనుకోండి, షుగర్స్ ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. అదే ఇప్పుడు మనం దాన్ని ఆకుకూరతోనో లేకన్నా ఉంటే ఫైబర్కి సంబంధించిన కూరలు అంటే పొట్లకాయ, వంకాయ, బెండకాయ, దొండకాయ, అంటే మనకున్నన్ని కూరగాయలే అనమాట. సో కూరగాయలు బాగా తింటూ, సో కూరగాయలతో కలిపిన మంచి కూరని ఎక్కువగా కలుపుకొని రైస్ క్వాంటిటీ తగ్గించారనుకోండి, మళ్ళీ మీకు రైస్ ఒక గ్లైసెమిక్ ఇండెక్స్ తగ్గి ఈ కూరగాయల పౌష్టిక విలువలు పెరిగి షుగర్స్ పెరుగుదల తక్కువ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో రైసే కావాలనుకుంటున్నప్పుడు బ్రౌన్ రైస్ అంటే తక్కువ పాలిష్ రైస్ కూడా మంచిది. చాలా తక్కువ సంఖ్యలో కొంతమంది సార్ నాకు రైస్తో బ్రౌన్ రైస్ తినలేకపోతున్నాను, వేడి చేసిందని కంప్లైంట్ చేస్తారు. కానీ బట్ 100లో దాదాపు 95 మంది హ్యాపీగా అన్పాలిష్డ్ రైస్ ఈజీగా తీసుకోగలుగుతారు. అంతేకాకుండా మనం రైస్ వద్దన్నప్పుడు చపాతీ తీసుకుంటారు. సో చపాతీ అంటే మళ్ళీ గోధుమ పిండి అయిపోతుంది. సో గోధుమ పిండిలో కూడా మళ్ళీ హై గ్లైసిమిక్ ఇండెక్సే ఉంటుంది. సో అక్కడ మళ్ళీ దాని యొక్క గ్లైసిమిక్ ఇండెక్స్ తగ్గించాలంటే కూడా అందులో సజ్జ పిండి, రాగుల పిండి, జొన్న పిండి లాంటివి కలుపుకున్నారనుకోండి, గ్లైసిమిక్ ఇండెక్స్ తగ్గిస్తాం.
ఓకే.
సో మనం చపాతీ తినచ్చు, బట్ షుగర్స్ పెరుగుదల ఎక్కువ కాకుండా కూడా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు తద్వారా. సో అక్కడ కూడా మళ్ళీ మనం పొటాటోతోనో ఇంకేదైనా దాన్ని తీసుకుంటే కొంచెం షుగర్స్ లైట్గా ఎక్స్ట్రా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో అలా కాకుండా అక్కడ కూడా మళ్ళీ మనం వెజిటబుల్స్ కర్రీ ఎక్కువగా ఉండేలాగా ప్లాన్ చేసుకోవటం, చెన్న, రాజ్మా అలాంటివి కూడా కూరలు మనం చేసుకున్నారనుకోండి, కొద్ది రోజుల్లో వారంలో ఒక 2-3 డేస్ వెజిటబుల్ సలాడ్తో మాత్రమే నువ్వు పుల్కా లేదా చపాతీ తినటం చేసుకున్నారనుకోండి.
Okay
లేదా కొంతమంది రాగి రొట్టి, జొన్న రొట్టి తింటూ ఉంటారు, చాలా మంచిది. అది కూడా దానికి కరెక్ట్గా కూరలతో తీసుకున్నారనుకోండి, ఏ ప్రాబ్లం లేదు. సో డయాబెటీస్లో ఫలాంది తినకూడదు, డయాబెటీస్ ఇది తినకూడదని అనట్లేదు. డయాబెటీస్లో మీరు అన్నీ తినచ్చు, బట్ ఎలాగా, ఎంత మోతాదులో, ఏ టైంలో తినాలనేది వెరీ ఇంపార్టెంట్. ఆ Diabetes patients అసలు బిర్యానీ తినచ్చు అనేది పెద్ద క్వశ్చన్ అడుగుతూ ఉంటారు.
okay sir.
నువ్వు దాంట్లో ఒక 4 ముక్కలు వేసుకొని ఇంత రైస్ తిన్నారనుకోండి, 1000 క్యాలరీస్ పైగా వస్తాయి. సో షుగర్స్ డెఫినెట్గా హై అయిపోతాయి, వెయిట్ పెరుగుతారు. బట్ అదే మనం 1 or 2 చిన్న పీసెస్ తీసుకొని కొంచెం రైస్తో తిన్నారనుకోండి, మధ్యాహ్నం పూట తిన్నారనుకోండి, ఇంకా సేఫ్.
Okay.
But అలాంటి తిన్నప్పుడు పక్కన మళ్ళీ వేరే ఫుడ్స్ తినకూడదు. అంటే ఉదాహరణకి డెజర్ట్ అని చెప్పో ఇంకోటి ఏదైనా స్వీట్ ఐటెం లాంటిది ఏదైనా తిన్నారనుకోండి, అప్పుడు షుగర్స్ ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఇప్పుడు స్టార్టర్స్ కూడా తింటారు,
నువ్వు ఇటు కొంచెం బిర్యానీ తిని మళ్ళీ వైట్ రైస్తో కొంచెం పెరుగన్నం కూడా తిన్నావు అనుకోండి, మళ్ళీ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో కొంచెం స్మార్ట్గా బిహేవ్ చేసి, అరే డాక్టర్ ఎందుకు చెప్తున్నాడు, మన కోసమే కదా చెప్పేది ఆయన అని చెప్పేసి మీరు అందులో ఉన్న ఎసెన్షియల్స్ని కానీ గ్రహించి పద్ధతిగా చేసుకున్నట్లయితే life is very beautiful.
Thank you sir.